శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నేను మీ బ్రహ్మాండం గురునాథ శర్మ. నేను మొన్న ఒక వీడియో పెట్టాను. మన Sri Lalitha kumara peetam ఒక ఛానల్ క్రియేట్ చేయడం జరిగిందని పెట్టాను. ఆ వీడియో అంటే బ్రాడ్కాస్టింగ్లో, అంటే వాట్సాప్ బ్రాడ్కాస్టింగ్లో పెట్టిన ఫొటోస్, వీడియోస్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవడం, లేకుంటే నేను సెండింగ్ చేసినప్పుడు అవి సిగ్నల్ ప్రాబ్లం వలన కొంచెం రాలేకపోవడం జరుగుతుంది. దాని నుంచి ఆ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. మన లలితా పీఠం గురించి తెలియడానికి, అలాగే లలితా పీఠం యొక్క విశేషాలు, ప్రత్యేకతలు, లేకుంటే ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా తెలియడానికి, రాబోయే వీడియోలు అన్నీ కూడా తెలియడానికి పెట్టడం జరిగింది. కానీ నేను పెట్టిన తర్వాత చాలామంది, అంటే దాదాపు ఒక రెండు వేల మంది కాంటాక్ట్స్ ఉంటారు, రెండు వేల మంది కాంటాక్ట్స్ పెట్టాను. కానీ చాలామంది అడిగింది ఏంటంటే, నేను కుమారపీఠం గురించి, అదే లలితా కుమారపీఠం గురించి అడుగుతారా నేను అనుకుంటే, అందరూ ఏమన్నారు ఫోన్ చేసి, అయ్య గారు మీరు ఎప్పుడు కలుస్తారు, ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడున్నారు, మాకు ఫోన్ నెంబరు కలవట్లేదు, ఒక్కోసారి ఎత్తట్లేదు అని చాలా మెసేజ్లు రిప్లై పెట్టారు. వాళ్ళందరికీ నేను చెప్తున్నాను. అయితే ఏంటంటే, మనము నేను ఈ మధ్యకాలంలో కొంచెం కలవలేదు చాలా మందికి, ఫోన్లు కూడా ఎత్తనమాట నిజమే. బట్ ఏంటంటే కొంచెం పని ఉండి దాని నుంచి కలవలేకపోయాను, దాని నుంచి చాలా మందికి మాట్లాడలేకపోయాను, కలవలేకపోయాను. ఏంటి ఆ పని అని అంటే, మన దేవాలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఈశాన్య భాగంలో అలాగే ముందర స్థలం తీసుకోవడం జరిగింది. మనం ఆ స్థలంలో ఈశాన్య భాగంలో స్వామివారి గురువారం గురువారం అన్నదానం జరుగుతుంది. అన్నదానం కొరకు మనం ఒక హాల్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్లోనే ఒక మూడు రూములు వేసి హాల్లోనే గురువారం గురువారం భోజన సదుపాయం ఏర్పాటు చేయడం కోసం, అలాగే ఇంకేదైనా కార్యక్రమాలు జరిగిన సుబ్రహ్మణ్య షష్ఠి లేకుంటే గురు పౌర్ణమి ఇవన్నీ జరిగినప్పుడు అన్నదానం చేయడం కోసమని ఆ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణంలో ఉండి కొంచెం అంటే అవి చూసుకోవడానికి, సిమెంట్ అని మేస్త్రీలని పనులన్నీ చూసుకోవడానికి ఇబ్బంది కలిగి నేను చాలా మందికి కొంచెం రిప్లై కాలేదు, అంటే కొంచెం రీచ్ కాలేకపోయినాను. అయితే ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది, ఇప్పుడు దేవాలయం దగ్గరే ఉంటున్నాను, ఖచ్చితంగా దేవాలయం దగ్గరే ఉంటున్నాను. టైమింగ్స్ చెప్తా చూడండి. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర, ఒకటి, రెండు వరకు కూడా ఉంటాను. మళ్ళీ మధ్యాహ్నం నాలుగు నుంచి నాలుగు, నాలుగున్నర నుండి దాదాపు రాత్రి ఎనిమిది వరకు ఉంటున్నాను. కాబట్టి భక్తులు అందరూ కూడా గమనించండి. నా కోసం అవసరం ఉన్నవారు, దేవాలయంకి వచ్చేవారు ఎవరైనా కానీ దీని ప్రకారం రావచ్చు, నన్ను కలవచ్చు. కింద ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను, ఇప్పుడు ఫోన్ చేయండి, ఏం పర్లేదు, రిప్లై ఇస్తాను, అలాగే మీకు మాట్లాడతాను, ఏం ఇబ్బంది లేదు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.